నమస్తే అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు రాఖీ పౌర్ణమి కాబట్టి మేము ఈరోజు షాపింగ్కి వచ్చినాం. నా గొంతు కొంచెం నాకు జలుబైంది, భయపడకండి విని. ఓకే, ఈరోజు మేము ఒక ప్లేస్కి వచ్చినాం, అది సస్పెన్స్. మీకు నేను త్వరలోనే చూపిస్తా ఆ ప్లేస్ ఏంటో. ఓకే, వీడియో ఎలా ఉందో చూసేయండి. అమ్మ కూతుర్లు గొడవ ఆడుతారు విండో సీట్ కోసం.
అరే.
మీరిద్దరు ఇక్కడే ఉండండి, మేము పోతాం.
మేము పోతాం.
మీరిద్దరు ఇక్కడే.
బాయ్.
ఏ ఆపు నువ్వు. చిన్ని ఆపవే.
డాడీ పాట పాడు. పాట పాడు.
రాగవే.
మమ్మీ రాదంటవా? జరు. అమ్మాయి మొత్తానికి మమ్మీ
మమ్మీ విన్ అయింది.
अरे, ये पोटी है क्या कर रही है? हाँ?
అమ్మ, మమ్మీ సాధించింది లాస్ట్ కి. హాయ్ అత్తమ్మ.
హాయ్. బాయ్.
Hi daddy. Bye. ఇప్పుడు మేము అందరం కలిసి రాఖీలు కొనడానికి వెళ్తున్నాం. మా డాడీ ఏమో డ్రైవర్, వీళ్ళిద్దరు మధ్యలో కూర్చోబెట్టి ఆమెకి. మమ్మీ అత్తమ్మనేమో రాఖీలు కొంటారు, మేము చూస్తాం. మేము కూడా మా తమ్ముడికి రాఖీ కొంటాం.
మౌనిక.
యాక్చువల్గా ఇందాక ఫుల్ వర్షం పడ్డది, దానివల్ల అందరూ రాఖీలు అన్నీ దాపెట్టుకున్నారు. ఇప్పుడు మాకు దొరుకుతాయా దొరికాయా తెలియదు. మేమైతే చూస్తాం, ట్రై చేస్తాం.
ట్రై అయితే చేస్తాం ఇక.
చేస్తుందా మమ్మీ?
Back voice.
నా వాయిస్ బాగాలే కదా, సో ట్రాఫిక్ ఉంది ఈరోజు, ఎందుకో ఏమో.
వస్తుంది.
Full traffic in Injapur.
ఎందుకంటే అందరు రాఖీలు కొని
అందరు ఇంటికి వెళ్తున్నారు.
అందరు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, అందరు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్తురు కదా, అందుకే ట్రాఫిక్. మనకెవ్వరు లేరు, మన మామ వాళ్ళ ఇంటికి వెళ్తారు.
స్నాప్ పిచ్చోళ్ళు ఉంటారా? మా చెల్లి అయితే ఫుల్ స్నాప్ పిచ్చిది. మా డాడీ చెప్తాడు ఆమె గురించి. చెప్పు డాడీ, ఆమె ఏమేమి స్నాప్లు పెడుతుంది?
చెప్పు డాడీ ఫస్ట్.
తిన్నది, తాగింది, బల్పాలు తిన్నది. ఆహా.
బియ్యం తింటలేదు నేను.
ఆమె ఏమేమి తింటది అన్నీ పెడుతుంది స్నాప్ చాట్.
ఏం చేసినా పెడుతుంది మా చెల్లె స్నాప్.
రివర్స్ అది, నేను పెట్టాను, మా అక్క కుప్పలు కుప్పలు పెడతాది.
అంత లేదు.
నేను ఏదో ఒక రోజు ఒకటే పెడతా, మా అక్క అయితే
అంత లేదు. మమ్మీ నువ్వు చెప్పే, ఈమె స్నాప్లు ఏం పెడుతుంది చెప్పే.
ఆమె బల్పాల డబ్బా బయటికి వెళ్తుంది. ఎప్పుడు చదివినప్పుడల్లా బ్యాగ్ చదివి బాక్స్ తీస్తే బల్పాల డబ్బాలు వస్తుంటాయి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది దాని
చిన్న పిల్లలకి ఇవ్వడం నాకు అలవాటు.
అబ్బా, చిన్న పిల్లల నుంచి దోచుకొని తింటది బల్పాలు ఇవే.
చిన్న పిల్లలు ముక్కులో పెట్టిన బల్పాలు కూడా తింటాయి. ఈమె దోచుకొని తింటాది.
మా మమ్మీ స్కూల్ కని బల్పాలు తీసుకోపోతుంది.
ఆ బ్యాగ్లలో ముక్కులో పెట్టిన గిల్లి గిల్లి పెట్టిన బల్పాలు.
మీ మమ్మీ ఏం తింటది చెప్పవే, మీ మమ్మీ ఏం తింటది చెప్పు.
చెప్పొద్దమ్మా, మా మమ్మీ ఏం తింటది?
రోజు ఊడ్చేటప్పుడు బియ్యం వేసుకో అని అంటది.
ఎలకలు ఎలకలు సౌండ్ చేసినట్టు చేస్తుంది.
ఎప్పుడు అదే పని. బియ్యం అయితే 24 అవర్స్ నోట్లోనే ఉంటది.
ఎలకలు సౌండ్ చేస్తారు, కిచ్ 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 కట్ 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 కట్, అదే సౌండ్ వస్తుంది.
మమ్మీ ఎట్లుంటుందో కూతురు ఎట్లుంటది. మమ్మీ బల్పం తింటది, ఛీ బియ్యం తింటది, మా చెల్లి బల్పం తింటది.
మమ్మీ బల్పం కూడా తింటది. తింటది తెచ్చిస్తే.
ఒకప్పుడు తింటుండే అంట, మా డాడీ ఫుల్ తిట్టి తిట్టి పెడితే ఆపేసిందంట.
తింటది, ఒకప్పుడు తినేది.
మా చెల్లెకి కూడా అట్లా ఒక నాదుడు వస్తే ఆపేస్తుందేమో, ఏమంటావు?
నాదుడా ఏ నాకు ఇట్లనే వస్తుంది పో.
నాదు రావడానికి 10 సంవత్సరాలు పడుతుంది.
ఇంకా 10 సంవత్సరాల దాకా మా చెల్లె ఎంజాయ్ చేస్తుంది బల్పాలు.
గుడ్డిది అయిపోతుంది
అప్పుడు పిచ్చిది అయిపోతుంది.
అంత సీన్ లేదు, తింటా మానేసా.
బల్పాలు.
మా మమ్మీ ఎప్పుడైతే బ్యాగులు చదువుతుంది ఉత్తిగానే, నీట్గా ఉంటుందా ఉండదా అని చదివితే మా చెల్లె బ్యాగ్లో ఖచ్చితంగా ఒక బల్పం డబ్బా దొరుకుతుంది మా మమ్మీకి.
కాదే
ఫ్రెండ్స్, మేమైతే మా అమ్మాయి వాళ్ళ ఇంటికే వెళ్ళి డైరెక్ట్గా అక్కడే రాఖీలు కట్టేసి వచ్చా.
నాకు మామయ్య, నీకు తమ్ముడు.
నీకా మామయ్య?
తమ్ముడు
ఇప్పుడు
ఏ రేట్ ఎక్కువ
ఫుల్ రేట్ ఎక్కువ చెప్తుర్రు. రాఖీల సీజన్ కాబట్టి ఆ మాత్రం ఉంటది.
రాఖీల తమ్ముడు వాళ్ళే.
తమ్ముడు బాగుంది మమ్మీ.
ఇది తమ్ముడు, అది అన్నయ్య అంటే తెలిసిపోతుంది.
ఇది తీసుకుందాం తమ్ముడికి, ఇది తీసుకుందాం.
ఓం చెప్పరు ఇవ్వరా?
షాపులు చేంజ్ అయినాం, తీసుకోలే మళ్ళీ ఇంకో షాప్కి. ఈ మమ్మీలతో ఇంతే.
షాపింగ్ లా చేస్తారు.
ఒకవేళ అదే సింగిల్గా నేను వచ్చినా అనుకో, ఒకటి షాప్లో ఏదో ఒకటి చూసి తీసుకుంటుండే. వీళ్ళు అట్లా కాదు, ఒక షాప్లో రేట్ అడిగి ఇంకో షాప్లో అదే రేట్ ఉంటే తీసుకుంటారు, తీసుకోరు, దానికంటే తక్కువ అడుగుతారు.
10
ఇవన్నీ ఇప్పటికీ లాస్ట్ అవుతుంది కానీ. ఇది బాగుంది.
మమ్మీ ఇవే చూస్తావా? నేను ఇందాక కూడా అవే చూసినా.
పెద్దగా ఉన్నాయి కదా, అయితే పెద్దగా ఉన్నాయి, బాగున్నాయి కదా అట్లని.
అవును బాగున్నాయి. ఇది తీసుకో శంకర్ మామకి. ఇవి బాగున్నాయి,
అది బాగుంది.
ఏ ఇది బాగుంది పెద్ద.
ఇవి బాగుంది. ఏ ఇది బాగుంది.
ఇవి బాగున్నాయి.
ఎక్కువ స్టోన్స్ కనబడుతున్నాయి వీటిలో. ఇలా
మమ్మీ ఇది బాగుంది.
ఒక వెరైటీ అన్నట్టు అది కట్టుకుంటే డాలర్లే
ఇది తీసుకుంటే ఏమొస్తుంది?
మళ్ళీ డాలర్లే వస్తాయి అట్లా.
ఒకసారి ఇక్కడ మీ దగ్గర
వెరీ బిజీ.
నాకు ఇంట్రెస్ట్ లేదు, పోనివ్వండి, నాకు ఇంట్రెస్ట్ లేదు. అది
65,000 పెట్టి ఏంటంటే సెట్ తీసుకుంటే బాక్స్ మొత్తం అయిపోతుంది అట్లా. అవి ఎట్లా అంటే నలుగురు ఐదుగురు ఆనందంగా ఉన్నారు.
తీసుకుంటుండ్రు కదా అదైనా కట్టుకోరు. డాడీకి ఇద్దరు. కృష్ణ ఇగో కృష్ణుడు, ఇగో ఇగో కృష్ణుడు, ఇగో కృష్ణుడు, చోటా భీమ్ కాదు, ఇగో చోటా భీమ్.
చోటా భీమ్ ఇంకా ఇట్లా కూడా ఉంది.
ఏ ఇల్లే ఏ చోటా భీమ్ లే, చోటా భీమ్ లే.
అరే స్పైడర్ మ్యాన్ ఉండే కదా అమ్మ, స్పైడర్ మ్యాన్ వచ్చింది, కొత్తగా వచ్చింది ఈసారి స్పైడర్ మ్యాన్.
బాగుంది.
ఇంకా బాగుంది.
పెద్దగా అయినా ఈ షిన్షాన్ పిచ్చి పోదు మాకు.
అవునుగా.
అందరు పెద్దగా అవుతారు కానీ చించానంటే ఉంటాడు ఆడు.
నువ్వు మస్తు అంటున్నావు. ఏ ఊరుకోవాలి?
మేము ఇక్కడ ఏం చెప్తున్నాం,
ప్రాపర్ ఊరే నాకు ఆనందపల్లి.
ఇది మా షాపింగ్ డన్.
నేనేమంటే అవసరం ఉంటే ఉంచుకో.
ఇక వదిలి అయితే బాగానే వచ్చేసింది. రేట్ బాగానే చెప్తుండు అంకుల్ అయితే.
20 రూపాయలు మాకు వస్తుంది, ఇవ్వండి.
20కి వస్తారమ్మా అది చిన్నగా ఉంది బొమ్మ అది.
మీరు ఎక్కువ చెప్తుండు.
లేదు చిన్న బొమ్మ ఏమో గింత ఉంటుంది.
ఇంకా బొమ్మ రాకిన అంటే లేకుండా అంటే ఏందమ్మా, అది ఎట్లుందో అట్లే ఉంటుంది.
ఏమో లేండి, ఇక పడితే ఇవ్వండి, లేదంటే లేదు.
2 3 4 5 అంతేనమ్మా. స్టిక్కర్ ఎవరిది?
ఇది యాక్చువల్ కాస్ట్ ఎంత చెప్పిండే ఇది?
మీకు అక్కడే ఇచ్చేసిన, పెద్దది ఇచ్చేసిన 45
చిన్నది తీసుకుంటావా?
నువ్వు ఎంత చెప్తున్నావు?
20 చిన్నది ఇచ్చేసేయండి.
వీళ్ళకు గ్రేట్ ఇల్లు.
నువ్వు కూడా ఇదే కలర్ తీసుకుంటావా?
వేరే కలర్ ఇవ్వండి. 6
ఇద్దరు మార్చుకోవచ్చు.
ఇది 45కి అయితే మా మమ్మీ 20కి అడుగుతుంది. ఇది ఎంతనే?
పింక్ తీసుకురమ్మా.
ఇది ఎంతనే?
ఇది 50కి ఏమో అన్నాడు, 30కి 30
50 అయితే 30.
ఎవరిని అడుగుతుంది?
చెప్తున్నాం అలా.
ఒక స్టిక్కర్ ప్యాకెట్
వీళ్ళు
ఎలా చెప్తుంది యూట్యూబ్లో వస్తుందా?
వేరంలో ఫస్ట్
అంటేనే తీసుకొచ్చిండు.
అడిగి తీసుకొని ఇస్తుంది ఎప్పుడైనా సరే, సరేనా?
done with shopping. Sweet uncle అన్ని తక్కువ రేటుకి ఇచ్చిండు
ఓకే ఓకే, కవర్ లేదు.
హనీ కోసం మంచిగా ఉంది.
మహాని కోసం.
హార్ట్ వచ్చింది హనీకి.
రైట్.
ఫైనల్గా రాఖీల షాపింగ్ అయిపోయింది. మా మమ్మీ కష్టపడి బేరం ఆడింది.
అట్లుంటుంది మనతోని ముచ్చట.
ఇచ్చేసిండు, ఏం చెప్పినట్టే రేట్కే ఇచ్చేసిండు.
అన్ని చెప్పినట్టు వింటుండు
అన్నీ మంచిగానే తక్కువ తక్కువ వీళ్ళకి అనుకూలంగా ఇచ్చిండు. ఇప్పుడు మేము విశాల్ మార్ట్కి వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నామో చూపిస్తా.
ఆయన. రాఖీల రేట్ టూ మచ్గానే ఉంది బయట.
నన్ను మాట్లాడనియరు. మళ్ళా తర్వాత ఎందుకు ఇట్లా మాట్లాడినా అని వీళ్ళు ఎడిట్ చేయి అంటారు.
బాగానే ఉంది కదా నేను మాట్లాడింది, కరెక్టే.
ఏడా? మాటల మాటలు మాట్లాడతారు, నేను ఎడిట్ చేయక చావాలి.
రాఖీల రేట్లు బాగా ఉన్నాయి మార్కెట్లో. మీరు
మా డాడీ నాకు ట్రైన్ చేస్తాడు, ఇట్లా మాట్లాడు అట్లా మాట్లాడాలని.
కొనుక్కోండి.
సో రాఖీల రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి, చూసి కొనుక్కోండి. విశాల్ మార్ట్కి ఎందుకు వెళ్తున్నామంటే మా తమ్ముడు నాకు కొన్ని రోజుల నుంచి అడుగుతుండు, నాకేమైనా కొనిపి కొనిపి, అక్కున్నావు కానీ నాకేమి ఇవ్వలేదు అట్లా అని అడుగుతుండు. ఫ్లిప్కార్ట్లో ఆన్లైన్లో చూసినా కానీ నాకేం నచ్చలే, మా తమ్ముడికి కూడా నచ్చలే అంట. సో నేనే వాడి కోసం సెలెక్ట్ చేసుకొని షాపింగ్ చేసి వాడి కోసం రేపు సర్ప్రైజ్ ఇస్తాం. చూసేయండి మీరు కూడా.
నువ్వు ఎవరి కోసం షాపింగ్ చేస్తున్నావు? ఏ
మా మమ్మీకి స్కూల్ పిచ్చి ఎప్పుడు పోతుందమ్మా?
స్కూల్ కాదే, హనీ అంట.
మా హనీ కోసం షాపింగ్ చేస్తున్నా.
49 అంటానే.
మా మమ్మీకి స్కూల్ పిచ్చి పోదు. మేము చిన్న ఉన్నప్పుడు అన్నీ ఇట్లాంటివి.
స్కూల్ పిచ్చా, హనీ పిచ్చా?
స్కూల్ కోసం అంట.
స్కూల్ కోసం అదే?
కదా.
నేను హనీ కోసమే అనుకుంటున్నా.
హనీ ఎందుకు తీసుకుంటుంది?
హనీకి ఆల్రెడీ ఉన్నాయి అవి.
అప్పుడైతే మేము ఏడ్చినాం, మమ్మీ బొమ్మలు పంపి అందరికి తీసుకుంటుంది. ఇప్పుడు వాళ్ళ స్కూల్ కోసం అదృష్టవంతులు.
తీసుకోలేము.
మా అత్తమ్మ నాకు ఇది గిఫ్ట్ ఇస్తుందంట, పట్టకపోయినా కొనుక్కోమంటుంది. ఏందత్తమ్మ, వేరే ఆప్షన్ లేదంట.
బస్తా అది.
అది ఎప్పుడంటే
నిజంగా
నిజమా? సరే, నాకు ఇచ్చేసేయ్.
చిన్నికి అది, చిన్నికి అది.
మేమైతే పైసలు
ఏ చిన్నికి, యూట్యూబర్ చిన్నికి.
నాకే అంట, నీకు కాదంట.
ఏదో ఒకటి తీసుకొని నాకు ఇచ్చేయి.
నాతోనే పట్టించిర్రు వీళ్ళందరూ కలిసి.
పైన కదా.
కింద వాళ్ళు
ఫైనల్గా షాపింగ్ అయిపోయింది. రాఖీస్ కొన్నాం. అండ్ తర్వాత నేను షాప్ విశాల్ మార్ట్లో కొన్ని, నేను రెండు షర్ట్ల కానీ వెళ్తే వీళ్ళిద్దరు ఏందేందో పట్టుకొని వచ్చారు సంతలో.
ఇంట్లో మరి కావాలి కదా, ఇంట్లో సామాన్లు లేకుంటే గోడ కొట్టదు ఇల్లంతా.
మీరు రేపు పోయినా సరే ఇన్ని కానీ పట్టుకొస్తుంది. రోజు రోజుకి సామాన్లు పెరుగుతాయి కానీ తగ్గదు. మా డాడీ జేబుకి
మేమేం తీసుకుంది తెలుసా? ఇగో కడాయి.
ఆ కడాయి తీసుకుందంట.
ఫ్రైలు బాగా చేస్తుందంట మా అక్క, అందుకే కడాయిలు తీసుకుంది.
మా మమ్మీ కడాయి తీసుకుంది. మా డాడీ రియాక్షన్ అయితే మస్తు జోక్ ఉండే.
మా మమ్మీ అత్తమ్మనే, అత్తమ్మ తీసుకుంది, అత్తమ్మ రెండు తీసుకుంది కదా.
వీళ్ళిద్దరు ఎంత ఫ్రైలు చేసి పెడతారో.
ఇగో రెండు తీసుకుంది అత్తమ్మ. అత్తమ్మ నేను ఒకటే తీసుకున్నా కానీ అత్తమ్మ రెండు.
మేము ఇది ఒకటే అంట.
రెండు రెండు ఈమె.
ఇది బాగుంది.
వీళ్ళు ఎంత మా మమ్మీ ఫ్రై అయ్యేది కానీ ఫ్రై చేయడానికి కడాయి తీసుకుంది.
ఫ్రై చేయనంటే లిక్విడే ఉండాలి, ఫ్రై తింటే ఇంకా లావ్ అయిపోతారు.
మేము ముందే పక్కగా అంటే.
మేము ముందే పక్కగా అంటే
మీరు అట్లే ఉండాలి, ఆడపిల్లలు అట్లే ఉండాలి. లావ్ అయ్యి ఏం చేస్తారు? నేనే లావ్ ఉండి బాధపడుతుంటా అప్పుడప్పుడు.
అది కూడా కరెక్టే. ఓకే, ఫైనల్గా వీడియో మా బ్లాగ్ అయితే అయిపోయింది, షాపింగ్ అయిపోయింది అండ్ ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం. సో రేపు రాఖీ కదా, రాఖీ వీడియో కూడా చూసేయండి. Okay, bye.